ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై రాజకీయ కుట్ర జరుగుతుందని రాక్స్ మాలమహానాడు జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ ఆరోపించారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో రత్నాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో ఎస్సీలకు ఎంగిలి మెతుకులు పడేసి పెత్తందారులు లబ్ధి పొందుతున్నారని, ఎస్సీ కులాలు వారు నిరంతరం కొట్టుకు చావాలని ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి కుట్ర పన్నారని రత్నాకర్ ఆరోపించారు. నార్త్ ఇండియాలో రైతులు వ్యవసాయ చట్టాన్ని వెనక్కి తీసుకునేలాగు ఏ విధమైన పోరాటం చేశారో అదే విధంగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు వ్యతిరేకిస్తూ శాంతియుత పోరాటం కొనసాగుతుందని రత్నాకర్ పేర్కొన్నారు. కార్యక్రమంలో కొండ్రు కళ్యాణ్, కొవ్వుల ప్రేంబాబు, కాపారపు నిర్మల్ కుమార్, రవితేజ, నెల్లి సూరిబాబు, సోల్లా నాగరాజు, సలాది బాబులు తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు రాక్స్ మాలమహానాడు జాతీయ అధ్యక్షులు ఆర్ఎస్ రత్నాకర్ మీడియాతో మాట్లాడారు.
బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై అన్ని రాజకీయ పార్టీలు కుట్ర చేసి దెబ్బతీస్తా ఉన్నాయి. దీనిపై మనమంతా అప్రమత్తంగా ఉండాలి మిత్రులారా. ఎస్సీ వర్గీకరణ అనేది ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కాదన్న విషయాన్ని మీరు అందరూ తెలుసుకోవాలి మిత్రులారా. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ వల్ల మనకి 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో అపూర్వ సహోదరులు, గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి 59 కులాలకు సమంగా పంచుతాడట. మోడీ గారు అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు ఈ 4 సీట్లు సమంగా పంచుతాడట మిత్రులారా. ఇది చాలా తప్పు అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇది కేవలం కుట్ర. మోడీ గారికి అదే చెప్తున్నాను, నీకు నిజంగా ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి మిగతా ఎస్సీ కులాలకు న్యాయం చేయాలంటే రిజర్వేషన్ పెంచి ఇచ్చేయండి మిత్రుల, ఇచ్చేయమని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అలాగే ఎస్సీ కులాలని మిగతా ఎస్సీ కులాలని డామినెంట్ ఎస్సీ కులాలతో పోటీ పడలేకపోతున్నారు అనుకుంటే వాళ్ళకి స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ఇవ్వండి, వారి కోసం స్పెషల్ గా కాలేజీలు కట్టించండి, అలాగే వారి కోసం స్పెషల్ గా మరి ఇన్స్టిట్యూషన్స్ పెట్టి ట్యూషన్ చేయించండి. అంతేగాని మమ్మల్ని ముక్కలు చేసి ఎస్సీ వర్గీకరణ పేరుతో ఈ ఎంగిలి మెతుకల రిజర్వేషన్ లో వాటాల కోసం వర్గీకరణ పేరుతో కొట్లాడించొద్దన్న సంగతి మరి మోడీ గారికి, ఎవరైతే ఎస్సీ వర్గీకరణకు సపోర్ట్ చేస్తా ఉన్నారో రాజకీయ పార్టీలు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే గుజరాతీ మిత్రులారా, ఏ గుజరాతీ મિત્રો સાંભળો, આ દેશમાં તમામ રાજકીય પક્ષો એસસી અનામત વર્ગીકરણની આડમાં દલિતોની એકતા વિરુદ્ધ ષડયંત્ર કરી રહ્યા છે. આપણે બધાને આને પર લોકતાંત્રિક રીતે લડવું પડશે, આ વાત મોદીને કહેવું જોઈએ. ప్రియ గుజరాతీ మిత్ర, మోడీ గారికి చెప్పండి, మనల్ని అందరినీ కూడా మొక్కలు చేసి మన ఐక్యతను దెబ్బతీసి మనల్ని బానిసలుగా ఉంచేసేటటువంటి కార్యక్రమం చేపట్టాడు. కాబట్టి దీనిపై శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా దేశవ్యాప్తంగా పోరాటం చేయాలని చెప్పేసి కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్, నేషనల్ ప్రెసిడెంట్ ఫర్.